సోషల్ మీడియా గ్రూపులు, నెట్వర్క్లు ఇట్లాంటివి లేవు ఆ రోజుల్లో. కాబట్టి మనకి చదువు అయిపోయిన తర్వాతన కాస్త మీటింగులు వినాలన్నా, లేకపోతే కనుక ఏదైనా కార్యక్రమాల్లో పాల్గొనాలన్నా ఆసక్తి ఏదో ఉండేది కాస్త కోస్తో.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి మనం వెళ్తుండేవాళ్ళం, ఏదో ఒకటి వింటుండేవాళ్ళం, తెలుసుకుంటుండేవాళ్ళం. తద్వారా వీళ్ళకి ఒక ఉపయోగం ఉండేది, చర్చని మనలోకి తీసుకురావడానికి.
హ్మ్.
ఇవాళ రోజున సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు వచ్చినాయి.
హ్మ్.
వీళ్ళు కన్స్ట్రక్టివ్గా ఇవాళ ఉన్న యువతరాన్ని కన్విన్స్ చేసే పరిస్థితిలో లేరు. ఇదివరకటి రోజుల్లో మనకి ఇప్పుడు కమ్యూనిస్ట్ వచ్చేసి చెప్తాడు, ఏ అమెరికాకి అమ్ముడు పోయాడు రా వాజ్పేయి అంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఓహో నిజమా, అట్లెట్లారా అంటే ఒక వివరణ చెప్పుకొస్తాడు.
హ్మ్.
ఓహో అని మనకు తెలియదు కదా అనుకుంటాం మనం.
హ్మ్. హ్మ్.
ఇవాళ రోజున అప్పుడు ఎవరిని కనుక్కోవాలి మనం?
హ్మ్.
మన మాస్టర్లను కనుక్కుందాం అంటే వాళ్ళకి కూడా కమ్యూనిస్ట్ భావజాలికలే చాలా మంది, కాబట్టి తెలిసేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళేమో గూగుల్స్ వచ్చినాయి, అన్ని సెర్చింగ్లు వచ్చినాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంజన్లు ఇవన్నీ వచ్చినాయి. ఎవడన్నా కుర్రోడికి ఏ భారతదేశ స్వాతంత్రంలో ఆర్ఎస్ఎస్ ఏం పాత్ర లేదురా అంటే వీడు అక్కడ గూగుల్లో సెర్చ్ చేయగానే ఇంత పెద్ద డేటా వస్తుంది, ఆర్ఎస్ఎస్లో ఎవరెవరు పాల్గొన్నారు, ఏం జరిగింది అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
అట్లాగే భారతదేశానికి సంబంధించి కమ్యూనిస్టుల దేశాన్ని అద్భుతంగా చేసుకొచ్చారంటే వాళ్ళ చరిత్ర అంతా వస్తుంది అందులో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఉన్నటువంటి యువతరానికి ఇంకోటి ఏంటంటే కార్పొరేట్ విద్యా వ్యవస్థ వచ్చాక, ఇదివరకు మన గవర్నమెంట్ స్కూల్, దాంట్లో మాస్టర్ సెలవు పెడితేనో లేకపోతే ఏదైనా సమ్మె చేస్తానో, చివరికి క్యాంటీన్లో ఇడ్లీల గురించి రేట్ల గురించి కూడా సమ్మెలు జరిగే రోజులు ఉండే మన దగ్గర అప్పట్లో, స్కూళ్ళకి కానీ కాలేజీలకు కానీ.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఖాళీ ఖాళీ కాళీక్షేపం చేసేటప్పుడు ఏదో ఒకటి వినడానికి ఒక అవకాశం ఉండేది, చదవడానికి ఒక అవకాశం ఉండేది.
హ్మ్.
ఇవాళ చదివేది ఎక్కడుంది, వినే
హ్మ్.